మండలంలో ఏ ఒక్క ఊరికి వచ్చినా మన మండలం అంతా అరుణమ్మ వచ్చిపోయింది. ఈ ఓటు పెద్ద ఓటు, పెద్ద ఎలక్షను, మరి తప్పకుండా ఆమె మనం అందరం ఓటేయాలని ఇక్కడ ఉన్న అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు, మన బిడ్డ, మన యొక్క పాలమూరు బిడ్డ, మనందరి ఆడబిడ్డ, మన అక్క, మన చెల్లెలు అరుణమ్మ మనతోనే ఉంటది. మనకు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాంతంలో అనేక పనులు చేసింది. మరి ఇప్పుడు కూడా మళ్ళా narendra modi ఇచ్చినటువంటి అన్ని పథకాలు పేదవాళ్ళకు అందియాలంటే ఇక్కడ అరుణమ్మని గెలిపియాలని మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తు ఓటేసి గెలిపియాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఆయన ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి అయిండో ఆయన కొడంగల్ నుంచి గెలిచిన, ఆయన అచ్చంపేట ఆయన కొడంగల్కి వెళ్ళి గెలిపించింది మన వాళ్ళు 3 సార్లు. మరి ఈడ మీరు ఒకసారి ఈ పార్లమెంటుకు మనం మీ ఆడబిడ్డనైన నన్ను ఒకసారి గెలిపించి ప్రాంతానికంతా కూడా అభివృద్ధి చేసే అవకాశం ఇయ్యాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు ఆయన ఏం చెప్తున్నాడు? ఆయన చెప్పిన 6 గ్యారెంటీలు అయితే ఏమి ఇయ్యలే. ఇచ్చిన రైతు బంధు వచ్చిందా? వచ్చిందా రైతు బంధు? 15,000 రైతు బంధు వచ్చిందా? మీకు అందరికి 2 లక్షల రుణమాఫీ వచ్చిందా? ఆడపిల్లలకి 2,500 రూపాయలు నెల నెల వేస్తారని వేసిండా? 2,000 పెన్షన్ 4,000 చేస్తారని చేసిండా? మరి ఆడపిల్ల పెళ్లి అయితే 1,00,000 రూపాయలు తులం బంగారం అనేది వచ్చిందా? 500 రూపాయలకే సిలిండర్ అనేది వచ్చిందా? 200 యూనిట్లు కరెంట్ ఫ్రీ, జీరో బిల్లులు అన్నాడు, జీరో బిల్లులు వచ్చినాయా? ఈ రోజు వరిధాన్యం పండిస్తే సంచికి 500 రూపాయలు బోనస్ narendra modi ఇచ్చే పైసలు కాకుండా పైన 500 ఇస్తాడు, ఇచ్చిండా? మళ్ళీ ఈ రోజు ఏం చేసినా ఆయన ఓటు అడుగుతున్నాడు. మాట్లాడితే నేను మొన్ననే గెలిచినా అంటున్నాడు. 5 ఏళ్ళకు నీకు ఓటేసిండ్రు. ఓటు అడిగేటప్పుడు ఏం చెప్పిండు? గెలిచిన ఎమ్మడే 9 తారీఖు, డిసెంబర్ 9 తారీఖు అన్ని చేసి అందరికి అందజేస్తా, వాళ్ళ అకౌంట్లో పైసలు పడతాయి, రైతులకు రుణమాఫీ అవుతుంది, మీరు అప్పులు చేసుకునండి అని చెప్పిండు ఎలక్షన్ల ముందల. 2 లక్షల మాఫీ చేస్తా, బ్యాంక్ లో పోయి 2 లక్షల అప్పులు తెచ్చుకోండి అన్నాడు. మరి ఈరోజు ఎక్కడుంది అప్పు తీసిండా? అన్ని జూటా మాటలే మాట్లాడతారు. రేవంత్ రెడ్డి మాటలు కానీ నమ్మితే మనం నట్టేట్ల మునిగిపోతాం. వాళ్ళు ఎన్నడూ అధికారం ఎన్నడూ కూడా వాళ్ళు ప్రజల సమస్యల కోసం పోరాటాలు చేయలే. ఎన్నడూ కూడా మన జిల్లాలో ఏ ఒక్క ప్రాజెక్టు కోసం కూడా ఆయన పోరాటం చేయలే. అరుణమ్మ చేసిన పోరాటాలతోనే ఈరోజు జిల్లాలో బీమా వచ్చింది, నెట్టెంపాడు వచ్చింది, కల్వకుర్తి వచ్చింది, పనులు పూర్తి చేపించి నీళ్లు ఇచ్చింది. కానీ వీళ్ళు ఎవ్వరు ఈరోజు ఉన్నోళ్ళు ఎవ్వరు పోరాటాలు చేయలే. ఈ రోజు వచ్చి అరుణమ్మ ఏం చేసిందని అడుగుతున్నారు. వాళ్ళు జిల్లాలో ఉంటే అరుణమ్మ ఏం చేసిందో తెలియదు. ఇంకే వాళ్ళు ఈ జిల్లాలో పనిచేయలే, ఈ జిల్లాలో ఎన్నడూ చూడలే. ఈ రోజు వచ్చిండ్రు, గాల్లో వచ్చిండ్రు, గాల్లో గెలిచిండ్రు. కాబట్టి అలా అక్కలారా అమ్మలారా, రేవంత్ రెడ్డికి వేసే ఓటు కాదు ఇది. మొన్న ఆయనకు ఓటేసిండు కొడంగలోళ్ళు, ఆయన ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయితా మీరు ఓటేస్తే ముఖ్యమంత్రి అయితా అంటే ముఖ్యమంత్రి అయిండు. ఈ రోజు మరి మీరందరూ ఓటేస్తే narendra modi గారు ప్రధానమంత్రి అవుతారు. narendra modi గారి యొక్క ఢిల్లీలో వారి యొక్క సైన్యంలో dk arunamma కూడా ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది.
మరి అటువంటి పాత్ర పోషించి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు అందరికీ కూడా అభివృద్ధి పదంలో నడిపించాలి. ఈ ఊర్లను ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు కానీ, ఊర్లకు రోడ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, చదువుకునే పిల్లలకు ఉపాధి కోసం స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగే కానీ, ఈ ప్రాంతంలో చిన్న చిన్న పరిశ్రమలే కానీ, మహిళా సంఘాలకు 20 లక్షల రూపాయల లోనే కానీ, ముద్రా లోన్లే కానీ, ఇట్లా అనేకమైనటువంటి పథకాలు narendra modi ఇచ్చేవి మీకు అందియాలంటే మీరందరూ కూడా మీ ఆడబిడ్డ, మీ అక్క, చెల్లి అయిన అరుణమ్మను కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి గెలిపియాలి. మరి కొల్పూరు గ్రామంలో అక్కలు, అన్నలు, తమ్ములు, మీరు మొన్న ఎవరు ఏ పార్టీకి వేసిన ఓటు, ఈ ఓటు మటుకు narendra modi గారు ఢిల్లీలో ఉండాలి, dk arunamma ఈ పాలమూరులో ఎంపీ గెలవాలి. కాబట్టి అందరూ కూడా కమలం గుర్తు ఓటేసి గెలిపియాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా.